అలానే మన చిలకలూరిపేట నియోజకవర్గంలో మనం చూసినట్టయితే ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఎక్కడ లేని విధంగా రెండు వేల కోట్లతో చిలకలూరిపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. చిలకలూరిపేటలో తొమ్మిది వందల కోట్లతో బైపాస్ పనులు శరవేగంగా కొనసాగుతా ఉన్నాయి. అతి తొందరలో కూడా తొమ్మిది వందల కోట్లతో ఈ ప్రాజెక్ట్ ని మనం కంప్లీట్ చేసుకుని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోబోతా ఉన్నాము. అలా చిలకలూరిపేట మంచినీళ్లకు సంబంధించి అమృత్ పథకాన్ని ఏదైతే నూట యాభై కోట్లతో మనకు తీసుకొచ్చారో, మరి ఆ నూట యాభై కోట్లలో గతంలో ఏదో పేరుకు ఒక ప్రాజెక్టు తెచ్చారు టీడీపీ హయాంలో, కానీ ఆ ప్రాజెక్టు తెచ్చి మన తలరాతలకు వదిలేశారు. అలాంటిది మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి ఈ రోజు మనము ఎనభై మూడు కోట్లు దానికి ఖర్చు పెట్టి మిగతాది సెంట్రల్ ఫండ్ నుంచి పెట్టి ఈ రోజు శరవేగంగా కూడా అమృత్ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకువెళ్తూ చిలకలూరిపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఈ రోజు మంచినీళ్లు మనం ఇవ్వబోతున్నాం రానున్న కాలంలో అని గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. అలాగే మనం చూసుకున్నట్టయితే మన ముఖ్యమంత్రి గారు చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు ఇక్కడికి సంబంధించి ఎస్సీలకు, బీసీలకు, కాపుకు సంబంధించి కాపు కమ్యూనిటీకి సంబంధించి మనము ఇవన్నీ కూడా S C Bhavan, B C Bhavan, Kapu community hall ని తొందరలో మనం శంకుస్థాపన చేసుకునేందుకు అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మనం సిద్ధమయ్యామని గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాము. అలాగే ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఆ రోజు ఎన్నికల ముందు నేను మాటిచ్చి మరి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో నా సొంత డబ్బులు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మరి ముస్లింలకు శ్మశాన స్థలాన్ని అందించినటువంటి పరిస్థితి ఈ రోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో నెలకొంది. ఇదే మాట ముఖ్యమంత్రి గారికి చెప్తే ఇంకో మూడు ఎకరాలు కూడా అవసరమవుతుందన్నా అంటే ఇంకో మూడు ఎకరాలకు కూడా మరి మంజూరు చేస్తూ ఆ ఫైల్ కూడా చాలా స్పీడ్గా ఉంది. తొందరలో మరి మన మైనారిటీలందరికీ కూడా ఆ మూడు ఎకరాల్ని కూడా మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఆ దిశగా చూసుకుంటే నాడు నేడు పనులైతేనేమి, మనం చేసుకున్నటువంటి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఆరు నెలల ముందు మనం చూసుకున్నట్టయితే మన నియోజకవర్గంలో ప్రతి సచివాలయ పరిధిలో ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షలు అందరికీ ఇచ్చారు, ఇప్పుడు పెంచారు. ఆరు నెలల ముందే మనం అడగగానే మన చిలకలూరిపేట పట్టణానికి నలభై లక్షల చొప్పున ఒక్కో సచివాలయానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, అలాగే మన చిలకలూరిపేట పట్టణానికి టీటీడీ కళ్యాణ మండపం కావచ్చు, ఆ గుడికి సంబంధించి కూడా మన ముఖ్యమంత్రి గారు మరి మనకు ఎంతగా అండగా ఉన్నారో మీకు తెలుసు. దానికి డెబ్బై ఐదు లక్షలు నా సొంత నిధులు ఇచ్చి మరి ముఖ్యమంత్రి గారి దగ్గర మూడున్నర కోట్లతో పూర్తి స్థాయిలో కూడా ఆ గుడిని బైపాస్ లో మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ప్రాజెక్టులని మనం తీసుకొచ్చాము. అలాగే నేను ఎమ్మెల్యే అయిన కొత్తలోనే చాలా మంది చెప్పారు, అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్ని తీర్చిదిద్దు, ఇది తీర్చిదిద్దితే చిరకాలం మీ పేరుంటుందని. మరి మన ముఖ్యమంత్రి గారు ఆశీస్సులతో మరి వంద పడకల హై అండ్ కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని చిలకలూరిపేట పట్టణంలో మనము ఏర్పాటు చేసుకోగలిగాము. ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అది ప్రారంభించుకోవడం ఈ రోజు మీ అందరికీ కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందిస్తున్నామంటే మరి ఒక్కసారి ఆలోచన చేయండి, మన నియోజకవర్గంలో ఏ దిశగా మనం అభివృద్ధి పనులలో ముందుకు వెళుతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే అటు స్కూళ్ళు అయితేనేమి, అటు మనకు కావాల్సినటువంటి ప్రతి దాంట్లో కూడా మనం చక్కటి డెవలప్మెంట్స్ ని మనం చేసుకున్నాము. అలాగే కేంద్రీయ విద్యాలయాన్ని మనం తీసుకొచ్చాము ఇర్లపాడులో, అలాగే మన గురుకుల పాఠశాలని మనము తీసుకొచ్చాము రాజాపేటలో, బోయపాలెంలో. ఈ విధంగా అనేక చెప్పుకుంటూ పోతే అనేక డెవలప్మెంట్స్ ని మనం చేశాము. మరి అవన్నీ కూడా తొందరలో పూర్తి అయిపోతా ఉన్నాయి. అలాగే మరి మన ముఖ్యమంత్రి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమం మన నియోజకవర్గానికి పదకొండు వందల కోట్ల సంక్షేమాన్ని ఈరోజు జగనన్న ప్రభుత్వం మనకు అందించిందనే చెప్పొచ్చు. మరి అనేక సంక్షేమ పథకాల ద్వారా మరి ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే మన నియోజకవర్గానికి ఎంత మేలు జరిగిందో ఈ నంబర్స్ ద్వారా మీ అందరికి కూడా అర్థమవుతున్నాయని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, గతంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు టీడీపీ హయాంలో కానీ chandrababu నాయుడు గారు కానీ ఎవ్వరూ ఇవ్వనటువంటి అవకాశాల్ని, అదృష్టాల్ని ఈరోజు మన జగనన్న ప్రభుత్వం మనకు అందజేస్తా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాల్ని, అదృష్టాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ మీద, ప్రతి ఎస్సీ మీద, ఎస్టీ మీద, మైనారిటీ మీద ఈ బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరి మద్దతు, మీ అందరి ఆశీస్సులు మన జగనన్నకు, మన జగనన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెండుగా ఉంటాయని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. అలాగే మరి మీ అందరి ఆశీస్సులతో ఇక్కడి నుంచి గెలుపొందాను. మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తగా, మరి జగనన్న సైనికురాల్లాగా మరి మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ నుంచి గెలుపొంది మరి మీ మధ్య ఉన్నందుకు, మరి ఈ మధ్య కాలంలో జగనన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒక రెండు సార్లు నుంచి కూడా పార్టీ గెలుపుకు దూరం అవుతా ఉంది. అక్కడ పార్టీని గెలిపించాలనే ఒక ఛాలెంజ్తో ఒక ఆలోచన చేసి నన్ను మరి గుంటూరు వెస్ట్కి పంపించడం జరిగింది. ఇక్కడ మీ అందరికీ నేను ఒకటే మాటిస్తా ఉన్నాను, నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా నా మనసు, నా అండ ఎప్పుడూ చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఒక్కసారి ఒక్కసారి మనము ఎన్నికల ముందుకు ఒక్కసారి కనుక వెళ్తే ఒకటి రెండు విషయాలు మీకు గుర్తు చేస్తాను. నేను సమన్వయకర్తగా వచ్చి ఉన్నటువంటి రోజుల్లో ఫ్లెక్సీ కడితే కేసు, ఏదంటే పోలీసులు జులుం చూపిస్తారు, అధికార దర్పం చూపించేవాళ్ళు, పెత్తందారులు ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టారో ఈ నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి పరిస్థితి నుంచి, ఒక బ్రిటిష్ పాలన నుంచి ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గం జగనన్న ఆశీస్సులతో మనమంతా సంతోషంగా ఉన్నాం. మీ అందరూ కూడా ఈ విషయాలు మర్చిపోకుండా రానున్న కాలంలో మన చిలకలూరిపేట నియోజకవర్గంలో ఫ్యాను ఫ్యాను మనం ఎప్పుడు మన ఫ్యాన్ ని మనం ఖచ్చితంగా ఏదైతే జగనన్న మన ఫ్యాన్ ని ఏ గిరా గిరా చిలకలూరిపేటలో తిప్పారో అదే విధంగా తిప్పి మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిలకలూరిపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిపిస్తారని ఆకాంక్షిస్తూ మీ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మన నాయకుడు జగనన్నకి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
మరి ఇప్పుడు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అన్న ముస్తఫా అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
జై జగన్, జై జై జగన్. ఓకే, ఈరోజు సామాజిక సాధికార యాత్ర చిలకలూరిపేటలో పెద్ద ఎత్తున మరి ఆర్టీసీ బస్ స్టాండ్ అవతల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున మరి ప్రజలు తరలి రావటం, మరి అదేవిధంగా మరి ఇక్కడ చిలకలూరిపేటకు సంబంధించి మన కార్పొరేటర్లు చాలా మంది ఉన్నారు.